ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. గురువారం రోజున సాయిబాబాను పూజిస్తున్నారా? అయితే ఈ విధంగా పూజా విధానం అమలు చేసుకోండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రపంచవ్యాప్తంగా షిర్డీ సాయిబాబాకు ఎంతోమంది భక్తులు ఉన్నారు. చాలామంది షిరిడి యాత్రకు వెళ్తుంటారు. గురువారం సాయిబాబాను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తులతో సాయిబాబాను పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుస్తాడు. కనీసం 9 గురువారాలు ఉపవాసం ఉంటే పుణ్యం వస్తుందని నమ్మకం. సాయిబాబా పూజా విధానం. గురువారం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేయండి. అనంతరం బాబాను ధ్యానించండి. తర్వాత ఉపవాసం చేస్తూ బాబాను పూజించండి. సాయిబాబాకు పసుపు రంగు ఎంతో ఇష్టం కాబట్టి గురువారం నాడు పసుపు రంగు దుస్తులు ధరించండి. బాబా విగ్రహాన్ని గంగాజలంతో శుభ్రం చేసి పూజలో పెట్టండి. దానిపై పసుపు రంగు వస్త్రం కప్పండి. బాబాను పువ్వులతో అలంకరించి నైవేద్యంగా లడ్డూలు పెట్టండి. ధూపం వేసి హారతి ఇవ్వండి. సాయిబాబా కథను చదివి వినిపించండి. అనంతరం ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. గురువారం నాడు మీకు ఉన్న దాంట్లో ఎంత వీలైతే అంత దానం చేయండి. మరియు సాయిబాబా వ్రత విధానం. సాయిబాబా అనుగ్రహం పొందడానికి భక్తులు 9 రోజుల పాటు ఉపవాసం చేస్తారు. 9వ రోజున పూజ చేసేటప్పుడు ఏవైనా తప్పులు జరిగితే క్షమించమని వేడుకోండి. ఈ రోజున కనీసం 5గురు పేదలకు అన్నదానం చేయండి. ఈ వ్రతాన్ని చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరైనా చేయవచ్చు. ఖచ్చితంగా 9 వారాలు పాటించాలి. ఈ ఉపవాస సమయంలో పండ్లు మాత్రమే తీసుకోండి. సాయంత్రం సాయిబాబా ముందు దీపం వెలిగించి ఆయన గుడికి వెళ్ళి ఒక్కసారే భోజనం చేయండి. ఉపవాస సమయంలో స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు ఉన్నట్లయితే మీరు రెండవ గురువారం ఉపవాసం చేయవచ్చు. ఈ విధంగా పూజ చేస్తూ ఉపవాసాలు చేస్తూ వ్రతం చేయడం వలన ఖచ్చితంగా మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారని సాయిబాబా నెరవేరుస్తాడని పండితులు చెప్తున్నారు.